Hi friends, welcome to Sai sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి నాగుల పంచమి రోజున పాడుకునే పాట పాడబోతున్నానండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పాటలోకి వెళ్ళిపోదామా మరి. ఆవు పాలు తెచ్చి అందరికీ పంచి పుట్టలో నా పాలు పోసేము తండ్రి. ఆవు పాలు తెచ్చి అందరికీ పంచి పుట్టలో నా పాలు పోసేము తండ్రి. ముత్తైదులందరూ ఒక చోట చేరి, ముత్తైదులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమతోటి పూజింతురమ్మ. ఆవు పాలు తెచ్చి అందరికి పంచి పుట్టలో నా పాలు పోసేము తండ్రి. ఈ శ్రావణ మాసమున ఐదవ దినమున నాగుల పంచమిని జరుపుకుంటాము. శ్రావణ మాసమున ఐదవ దినమున నాగుల పంచమిని జరుపుకుంటాము. పిండి నాగులు చేసి నాగదేవతకిచ్చి, పిండి నాగులు చేసి నాగదేవతకిచ్చి పిన్నలు పెద్దలు బాలవృద్ధులు ఆవు పాలు తెచ్చి అందరికి పంచి పుట్టలో నా పాలు పోసేము తండ్రి. ఈ చిత్తముతో శివ పూజ చేసి తిమి మేము శివుని మెడలో ఉన్న ఓ నాగరాజా. చిత్తముతో శివ పూజ చేసి తిమి మేము శివుని మెడలో ఉన్న ఓ నాగరాజా. నాట్యము చేయుచూ నరులను చూచుచూ, నాట్యము చేయుచూ నరులను చూచుచు నగుమోముతో మేము నాగేంద్రుని పూజ. ఆవు పాలు తెచ్చి అందరికి పంచి పుట్టలో నా పాలు పోసేము తండ్రి. ఈ పుట్టమన్ను తెచ్చి పాలలో కలిపి ఆ పాలతోని నయనాలు కడిగి, పుట్టమన్ను తెచ్చి పాలలో కలిపి ఆ పాలతోని నయనాలు కడిగి గోధుమ పాయసం నైవేద్యం చేసి, గోధుమ పాయసం నైవేద్యం చేసి నాగదేవతకు అర్పించుతారు. ఆవు పాలు తెచ్చి అందరికి పంచి పుట్టలోన పాలు పోసేము తండ్రి. ముత్తైదులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమతోటి పూజింతురమ్మ. ఆవు పాలు తెచ్చి అందరికి పంచి పుట్టలోన పాలు పోసేము తండ్రి. ఈ ఈ.